హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలైతే కామెంట్ కూడా చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే మా గార్డెన్ మళ్ళీ చేస్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ చూసుకుంటే కాలీఫ్లవర్ చూసుకున్నారు కదా ఎట్లా పాడైపోయిందో. ఎక్కువ వర్షాలు పడడం వల్ల కాలీఫ్లవర్ పాడైపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే చిక్కుడుకాయ చెట్టు, గోంగూర చెట్టు, మింటు, అదే పుదీనా అండి. సో ఇట్లా చూసుకుంటే ఇక్కడ మొక్కజొన్న చూసారు కదా, పూతతో ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు కూడా వచ్చాయి. ఇంకా చూసుకుంటే చూసుకుంటే ఇక్కడ కూడా కాయ వచ్చింది ఒకటి. ఇక్కడ చూసుకుంటే ఇది రాయచూరు జొన్న అండి. రాయచూరు జొన్నలు కూడా దొరుకుతాయి ఇక్కడ బాగానే. సో అక్కడ నేను రాయచూరు జొన్నల్ని తీసుకొచ్చాను. సో ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, మా గార్డెన్కి కాపలుగా మా పిల్లి ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు గార్డెన్లో అక్కడే తిరుగుకుంటా, అక్కడే టాయిలెట్ చేసుకుంటా, అక్కడే వాష్రూమ్ చేసుకుంటూ ఉంటుంది. సో పిల్లిలో మంచి క్వాలిటీ ఏంటంటే, పిల్లి వాష్రూమ్ పోయినా టాయిలెట్ పోయినా గుంత తోవి మళ్ళీ గుంత బుడుస్తుంది కనపరాకుండా. స్మెల్ మాత్రం కనిపిస్తుంది, ఎక్కడుందనేది కనిపెట్టలేము అంతే. ఇక్కడ చూసుకుంటే ఆ వంకాయలు చూసారు కదా, ఆ వంకాయలు కొంచెం బాగానే ఉన్నాయి కాపులుగా. ఇక్కడ చిక్కుడుకాయలు చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయవి. ఇది టమాటా పంట ఫ్రెండ్స్, ఇది అయిపోయింది ఫ్రెండ్స్. ఎక్కువ వానలు పడడం వల్ల చెట్టు అంతా కుళ్ళిపోయింది. ప్లస్ కాయలు కూడా తెంపేశాను, ఏదో కొద్దిగా పచ్చిగున్నట్టు అట్లే వదిలేశాను. అవి కూడా కొన్ని రెడ్గా అయిపోయినాయి. ఇంకా ముందరకు పోతే ఇక్కడ చూసుకుంటే ఇదంతా ఇది ఒక చోట అంతా పచ్చిమిర్చి నాటాను ఫ్రెండ్స్. ఇవి ఒకసారి చెట్టు బూడిద తెగులు వచ్చి అంతా ఆకంతా రాలిపోయి మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్. అక్కడ దూరంలో చూసుకుంటే మల్లె చెట్టు ఫ్రెండ్స్ అది. ఇది ఇవాళ వీడియో.